అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు 22వ భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మరి కథలోకి వెళ్దామా? ఆ రోజు ఉదయం ఆంధ్రదేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్త నిరంజన్ రావు తన దగ్గరకు వచ్చి అతని దగ్గర ఒక కథ ఉందని, దాన్ని సినిమాగా తీయాలనుకుంటున్నాడని, తను నటించమని, తను తప్ప వేరే ఎవరో ఆ పాత్రకు న్యాయం చేకూర్చలేరని చెప్పాడు. అందులో హీరోయిన్గా ప్రియాంక వేస్తున్నట్టుగా చెప్పాడు. తను ఒప్పుకోలేదు. అతను బ్రతిమాలి తిరిగి రేపొస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. చెప్పు బావా, ఏమంటావు అంది మాధవి. వద్దు మాధవి, నాకింక ఏ పేరు ప్రతిష్టలు అక్కర్లేదు. ఈ చిన్నారి నవ్వుల్లో నాకు శతదినోత్సవాలు కనిపిస్తున్నాయి. వీళ్లతో గడిపే ఈ రోజులే రజతోత్సవాలు. ప్రేమతో ఒక చిన్నారి పాప నా చెక్కిలి మీద ముద్దు పెట్టుకుంటే దాని ముందు ఈ పద్మశ్రీ అవార్డులు ఎంత మాధవి. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు. అన్నిటికీ మించి కరుణతో నేను గడపాలి. అప్పుడే వారం గడిచిపోయింది. మిగిలిన ఈ కొద్ది కాలం ఆ చిట్టి తల్లితో గడపాలి మాధవి. నేను నటించడం మొదలెడితే పాపతో గడపలేను. మాధవి మాట్లాడలేదు. కొన్ని క్షణాలు అతను నిశితంగా చూసి ఆ తర్వాత అంది, పోనీ షూటింగ్ ఇక్కడే పెట్టుకోమంటే? అదెలా కుదురుతుంది మాధవి, నా కారణంగా వారిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు అన్నాడు. అలా కాదు బావా, ఒకవేళ వారు ఒప్పుకుంటే నువ్వు నటిస్తావా? కరుణతో నువ్వు గడపచ్చు, ఆశ్రమం దాటి వెళ్లాల్సిన పని కూడా ఉండదు. ఏమంటావు? అది సాధ్యం కాదు మాధవి, సినిమా అంతా ఒకే లొకేషన్లో తీయటం ఎలా సాధ్యం? సాధ్యపడితే ఒప్పుకుంటావా? నా వల్ల కాదు స్థిరంగా అన్నాడు. నువ్వు మరీ ఇంత మూర్ఖంగా ఆలోచిస్తావని నాకు ఇప్పుడే తెలిసింది. నాకొక్క విషయం ఆలోచించు బావా, ఈ కథ నీకు సంబంధించిందే. ఆ హీరో నీలాగే అనాథల్ని చేరదీసి ఆశ్రమం నడిపిస్తూ ఉంటాడు. ఓ మంచి ఆశయం కోసం నిరంజన్ రావు గారు ఈ సినిమా తీస్తున్నారు. ఆ సినిమా విడుదలైతే ఎందరికో స్ఫూర్తినిస్తుంది. దేశంలో చాలామంది నీలాంటి వాళ్ళు తయారవుతారు. నీ ఆశయానికి అది సహకారమే అవుతుంది అంది మాధవి. అతను విస్మయంగా చూశాడు. అదేమిటి మాధవి, కథ నేను వినలేదు, ఆయన చెప్పబోతుంటే నేనే వద్దన్నాను, నీకెలా తెలిసింది? మాధవి నవ్వి అతని చేయి పట్టుకుని అంది, నువ్వు క్షమిస్తానంటే చెప్తాను. నీకు తెలియకుండా నేను ఒక చిన్న పని చేశాను. అయితే అదంతా నీ దగ్గర ఉన్న చనువుతోనే గౌరవంతోనే చేశాను. ఏం చేశావు? ఈరోజు మధ్యాహ్నం నిరంజన్ రావు గారికి ఫోన్ చేసి కథ అడిగాను. ఆయన చెప్పాడు. నిన్ను ఎలాగైనా ఒప్పించమన్నాడు. నేను ఆశ్రమంలో షూటింగ్ ఏర్పాటు చేసే పక్షంలో అయితే ఒప్పిస్తానన్నాను. ఆయన సంతోషంగా ఒప్పుకున్నాడు. ఆయన ఉద్దేశం కూడా అదేనట అంది మాధవి. షాక్తో చూశాడు చక్రధర్. ఆమె అలా చనువు తీసుకున్నందుకు కాదు, తన మీద, తన జీవితం మీద ఆమె ఇంత శ్రద్ధ తీసుకున్నందుకు. మనసు మూలల్లో ఆనందం తరంగంలా ఎగిరిపడింది. అలా అలా ఎందుకు చేసావు మాధవి? అప్రయత్నంగా అన్నాడు. తప్పు చేశానా బావా? అలా చేసే హక్కు అధికారం నాకు లేదని తెలుసు, కానీ పరాయివాణ్ణి కాదని చనువుతో అలాగా చేశాను.
నువ్వేం పరాయివాడివి కాదు కదా. పూర్తి చేయలేక తలదించుకుంటూ అంది. అరెరే, నా ఉద్దేశం అది కాదు మాధవి, సారీ. అసలు నా ఉద్దేశం ఏమిటంటే అదే, నా గురించి ఇంత శ్రద్ధ తీసుకుని అంతే అంటే I mean God నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు కంగారుగా అన్నాడు చక్రధర్. పకాలు నవ్వింది మాధవి. నాకు అర్థమైందిలే, కంగారు పడకు. అవును బావా, నీ గురించి నేను కాబట్టి ఇంకెవరు శ్రద్ధ తీసుకుంటారు? నేనంత పరాయిదానిలా కనిపిస్తున్నానా అంది. నో నో, నా ఉద్దేశం అది కాదు మాధవి, I'm sorry మరింత కంగారుగా అన్నాడు చక్రధర్. ఊరికే అలా సారీలు చెప్తావేమిటి? ప్రతి చిన్నదానికి సారీలు. అవునా? ఎప్పటినుంచో అడగాలనుకుంటున్నాను, ఇప్పుడు సందర్భం వచ్చింది కనుక అడుగుతున్నాను, సూటిగా జవాబు చెప్పు అంది. ఉలిక్కిపడ్డాడు చక్రధర్. అంటే తను మాధవిని ప్రేమించిన సంగతి, ఆమె వల్లే రిటైర్ అయిన సంగతి తెలిసిపోయి ఉంటుందా? ఆ విషయమే అడుగుతోందా? ఏంటి చెప్తావా లేదా అంది. అడుగు. పెళ్ళెందుకు చేసుకోవట్లేదు నువ్వు? నీకంటే చిన్నదాన్ని, పెళ్లి చేసుకున్నాను. రేపు మా ఆయన అమెరికా నుంచి వచ్చాక పిల్లల్ని కూడా కంటాను. వారికి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు పిల్లల్ని కన్నాక నేను అమ్మమ్మగా మారాక అప్పుడు చేసుకుంటావా నువ్వు? పెద్దగా నవ్వాడు చక్రధర్. నవ్వటం కాదు బావా, నేను సీరియస్గా అడుగుతున్నాను, చెప్పు, పెళ్ళెందుకు చేసుకోవట్లేదు? ఇప్పుడు నీకేం అడ్డుంది? ఇదివరకైతే సినిమాలు అనేవాడివి, ఇప్పుడు హాయిగా పెళ్లి చేసుకుని ఇద్దరూ కలిసి ఆశ్రమం చూసుకోవచ్చు కదా. నేను ఎంతకాలం ఉంటాను చెప్పు? మా ఆయన అమెరికా నుంచి రాగానే వెళ్ళిపోతాను, అవునా కాదా అంది. కాదని ఎలా అంటాను? మీ ఆయన వచ్చాక ఉండమన్నా ఉండవు కదా. అవును కదా, మరి నువ్వు పెళ్లి చేసుకోవచ్చు కదా, ఎవరినైనా ప్రేమించావా అంది. ఆ క్షణంలో కలిగిన తడబాటు అతి కష్టం మీద నిగ్రహించుకుంటూ ఫీలింగ్స్ దాచుకోవటం కోసం సిగరెట్ వెలిగించాడు చక్రధర్. మా సినిమా ప్రేమలు నీకు తెలియనివా మాధవి అన్నాడు. ఇప్పుడు నువ్వు సినిమా మనిషి కాదని మర్చిపోతున్నావు అంది మాధవి. అబ్బా పోనీ మాధవి, ఇంకేదైనా మాట్లాడు, మీ ఆయన గురించి చెప్పు అన్నాడు. చెప్పను, ఈరోజు అటో ఇటో తేలిపోవాలి, నువ్వు చెప్పు అంది మాధవి. వామ్మో, ఏంటి దబాయింపు మాధవి, మీ ఆయనతో కూడా ఇలాగే గట్టిగా మాట్లాడతావా భయంగా అన్నాడు. అది ఇప్పుడు అనవసరం, ముందు నీ విషయం చెప్పు. ఏం చెప్పాలి? పెళ్ళి ఎందుకు చేసుకోవు? చేసుకోనని ఎవరన్నారు? అయితే ఎప్పుడు చేసుకుంటావు? చేసుకోవాలనిపించినప్పుడు. అలా ఎప్పుడు అనిపిస్తుంది? ఎప్పుడు అనిపిస్తే అప్పుడు. ఇంతవరకు ఎప్పుడు అలా అనిపించలేదా? ఇక ముందు అనిపిస్తుందని గ్యారంటీ ఏమిటి? ఆ విషయం ఇప్పుడు ఎలా చెప్పగలను నేను? చెప్పాలి, చెప్పి తీరాలి. ఏం చెప్పాలి? పెళ్లి చేసుకోకపోవడానికి నీకేదో బలమైన కారణం ఉండి తీరాలి బావా. నువ్వు మహా గుట్టు మనిషివి, నేనే బావ కదా అని అన్నీ చెప్పుకుంటాను. ఛీ అంది బాధగా. అరెరే, అలా ఎందుకు అనుకుంటావు మాధవి? నీ దగ్గర నేనేం దాచాను గనక? అయితే పెళ్ళెందుకు చేసుకోవు? నిజం మాధవి, చిన్నప్పటి నుంచి ఇప్పటికీ నీలో మార్పేం లేదు. అప్పటి మొండితనం, పట్టుదల ఇంకా అలాగే ఉన్నాయి. తెలిసిందిగా, that is Madhavi. చెప్పు. ఏం చెప్పాలి? నువ్వు కూడా ఏమీ మారలేదు బావా. అమాయకుల్లా కనిపిస్తూనే నన్ను సతాయించేవాడివి, ఇప్పుడు అదే చేస్తున్నావు.
నేను చాలా మారిపోయానని నువ్వు ఒకసారి అన్నావు గుర్తుందా? నవ్వి అన్నాడు. అదిగో మళ్ళీ మాట మారుస్తున్నావు. చెప్పు, పెళ్ళెప్పుడు చేసుకుంటావు? చక్రధర్ సిగరెట్ని యాస్ట్రేలో నలిపేసి కొద్ది క్షణాల తర్వాత, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను మాధవి, ప్రియాంకను పెళ్లి చేసుకోబోతున్నాను. కానీ ఆమెకి ఇంకా 6 సినిమాలు ఉన్నాయి. అవి పూర్తయ్యాక పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అవి ఎప్పుడు పూర్తవుతాయి? ఈ సంవత్సరం అయిపోతాయి. వచ్చే సంవత్సరంలో నా పెళ్ళి. అబ్బా, ఈ విషయం చెప్పడానికి ఎంత సీన్ క్రియేట్ చేశావు. నేను కాదు, నువ్వే చేశావు. అయితే నిరంజన్ రావు గారి సినిమాలో నటిస్తున్నావుగా. నా కండిషన్లన్నిటికీ ఒప్పుకున్నాడు కనుక నేను ఒప్పుకుంటున్నాను. ఆమె ఉద్వేగం పట్టలేక ఒక్క ఉదుటున అతని చేయి పట్టుకుని ఊపేస్తూ thank you బావా, thank you very much అంది. ఏటి మాధవి అంత అర్జెంటుగా మాట్లాడాల్సిన విషయం? నవ్వుతూ అంది ప్రియాంక. ఇంకా మీకు షూటింగ్ లేదుగా అంది మాధవి. లేదు, ఈ రోజుకి చాలా వరకు అయిపోయింది. చక్రధర్ మీద ఏవో కొన్ని సీన్లు మిగిలాయి, అవి తీస్తున్నారు. మాధవి మాట్లాడలేదు. ఆమెకి ఎలా చెప్పాలో అర్థం కావట్లా. నిన్న నిరంజన్ రావు చిత్రం ప్రారంభమైంది. ఆ రోజు మాట్లాడాలని చూస్తే ప్రియాంక చాలా బిజీగా ఉంది. పైగా చక్రధర్ కూడా ఉన్నాడు. మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఎప్పుడు వీలవుతుంది? అలాగా, అయితే నాతో రా. వచ్చే అరగంట అయినా విషయం చెప్పలేకపోయింది. చెప్పు మాధవి, నువ్వేదైనా సినిమా తీస్తున్నావా ఏమిటి? ప్రియాంక నవ్వుతూ అంది. చా, అది కాదు. ఎనీవే, చక్రధర్ని తిరిగి నటించడానికి ఒప్పించావు, thank you. ఆ మనిషి ఓ పట్టాన మన మాట వినే రకం కాదు, అయినా ఒప్పించగలిగావు. ఎంతైనా ఆత్మీయురాలివి కదా అంది నవ్వి. మాధవి ఏదో అనబోతుంటే ప్రియాంక, ఒక్క నిమిషం, షూటింగ్ అయిపోయాక ఒక పెగ్గు తాగందే రిలాక్సింగ్గా అనిపించదు నాకు, తాగనా ఏమనుకోవుగా అంది. అనుకోవడానికే ఉంది, తాగండి, ఇదివరకు నా ముందు తాగారుగా అంది మాధవి. ఎప్పుడు? అదేమిటి, ఆ రోజు బెంగళూరు హోటల్లో కలిసి మీ గదికి తీసుకెళ్ళి. ఓ నిజమే కదా, I'm sorry, మర్చిపోయాను. అప్పుడు మీరు హనీమూన్కి వచ్చారు కదా. అవును, ఆ సన్నివేశాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఇబ్బందిగా అంది మాధవి. అవును, ఆ తర్వాత ఏమైపోయారు, మళ్ళీ కనిపించలేదు? అక్కడి నుంచి మైసూరు వెళ్ళాం. అలాగా, చెప్పు మాధవి, ఏంటి విషయం? మాధవి గొంతు సవరించుకుంది. ఇప్పుడు ఆశ్రమంలోనే ఉంటున్నావు కదా, విస్కీ సిప్ చేసి అంది ప్రియాంక. అవును, శశికాంత్ వచ్చే వరకు అక్కడే ఉంటాను. గుడ్ డెసిషన్, పాపం చక్రధర్కి సహాయపడినట్టు కూడా ఉంటుంది. అవును, ఇంతకీ మీరు పెళ్ళెప్పుడు చేసుకుంటారు? అడిగింది మాధవి. విస్మయంగా చూసింది ప్రియాంక. ఒక్క క్షణం అలాగే చూసి ఆ తర్వాత పెద్దగా నవ్వి, ఆ విషయం అడగడానికి వచ్చావా? అవును. ప్రియాంకకు అర్థం కాలేదు. తన పెళ్లి విషయం అడగడానికి ఎంత దూరం తనతో రావాల్సిన అవసరం ఏమిటి? తమిద్దరి మధ్య అంత పరిచయం చనువు కూడా లేవు. కేవలం తనెంతో అభిమానించి చక్రధర్ మరదలుగా పరిచయం అంతే. చెప్పండి, మీరు పెళ్ళెప్పుడు చేసుకుంటారు? ఎందుకు, నీకు తెలిసిన మంచి సంబంధం ఏదైనా ఉందా? ప్లీజ్ జోక్ లేకండి, నేను సీరియస్గా అడుగుతున్నాను.
చేసుకుంటాను మాధవి, మా సినిమా బతుకులు నీకు తెలియదు. మీ పెళ్లి చేసుకున్న తర్వాత రిటైర్ అయిపోవాలి, గ్లామర్ ఉంటుంది అప్పుడు. ఆ తర్వాత రెండో రోజే మళ్ళీ నటించాలనిపిస్తుంది. అప్పుడు హీరోయిన్గా ఎవరూ తీసుకోరు, హీరో తల్లిగానో అత్తగానో వేషాలు వేయాలి అంది. అంటే నటిస్తూ డబ్బు సంపాదిస్తూ ఇంకా ఎంతకాలం ఉండాలనుకుంటున్నారు అంది మాధవి. జనానికి బోరు కొట్టి తల్లి నీ మొహం చూడలేకపోతున్నాం అనేంతవరకు. అప్పటి వరకు నటిస్తూనే ఉంటారా? ఏ నీకేమైనా అభ్యంతరమా అంది. ఈ సంవత్సరం సినిమాలు పూర్తయితే ఆమెకి వచ్చే సంవత్సరం పెళ్ళి అని అన్నాడు. ఆమె తన ముందు ఏమీ తెలియనట్టు ఓవర్ యాక్షన్ చేస్తోంది. నాకెందుకు అభ్యంతరం, మా బావకు ఉండాలి కానీ అంది మాధవి నవ్వి. ఉలిక్కి పడింది ప్రియాంక. చక్రధర్క అతనికెందుకుంటుంది అంది అయోమయంగా. అబ్బా, దేనికైనా ఒక హద్దుండాలి ప్రియాంక గారు, విషయానికి రండి. ప్రియాంకకి ఏదో అర్థమైనట్టు అనిపించింది. ఈ అమ్మాయి ఏదేదో ఊహించుకుని తనను అడగడానికి వచ్చింది, లేకపోతే తనకి చక్రధర్తో పెళ్ళి వీటి గురించి ఎందుకు అడుగుతుంది? అసలు విషయం ఏమిటో నువ్వే చెప్పు అంది ప్రియాంక. ఒక్క విషయం చెప్పమంటారా? ఏమనుకోవద్దు, ఇది మీ పర్సనల్ మ్యాటర్ అయినా చనువు తీసుకుని చెప్తున్నాను. గాడ్, చెప్పు మాధవి, ఎందుకు అలా అనుకుంటావు? జీవితానికి కావాల్సింది పెళ్ళి ప్రియాంక గారు. మీరు ఎంత సాధించినా, ఎంత పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నా జీవితాంతం మీకు తోడుగా ఉండడానికి ఒక మనిషి అవసరం కాదంటారా? కాదని ఎందుకంటాను? అలాంటప్పుడు మీరు సినిమాల్లో నటిస్తూ వచ్చే సంవత్సరం రిటైర్ అయ్యే వరకు పెళ్లి చేసుకోని అంటాం సమంజసమేనా? అలా అనేవరు చెప్పారు? ఇంకెవరు చెప్తారు? మీరు చేసుకోబోయే మా బావ అంది నవ్వి. మరి అదండి ఈ భాగం సమాప్తం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.